సోమవారం రోజు రాంపూర్ మామిడి తోటలో ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే ట్రై సిటీలో ఉన్న బంజారుల వనభోజనాలు జరిగే కార్యక్రమ స్థలాన్ని పరిశీలిస్తున్న వనభోజనం కమిటీ అధ్యక్షుడు విఎన్ నాయక్ మరియు బంజారా ట్రై సిటీ వనభోజనాల కమిటీ టీం లీడర్లు స్థలాన్ని పరిశీలించారు. ట్రై సిటీలో ఉన్న బంజారా కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని బంజారా ఐక్యతను చాటాలని కోరారు. స్థలాన్ని పరిశీలించిన వారిలో doctor Chandu Naik, doctor Balaji Naik, Somla Naik, journalist Venkanna Naik, R T C Ramesh Naik, Bukya Shravan Naik, Malsurya Naik, Sambaiah Naik పాల్గొన్నారు.
బంజారా బంధుమిత్ర సభ్యులందరికీ నమస్కారం. రెండు వేల పద్దెనిమిది నుండి వనభోజన ప్రోగ్రాం స్టార్ట్ అయింది. ట్రై సిటీలో ఉన్న గోర్ బంజారా సభ్యులు వనభో వనభోజనానికి పద్దెనిమిది నుండి వస్తున్నారు. ఉద్యోగరీత్యా మరియు బిజినెస్ రీత్యా ప్రతి ఒక్కరు అలసటతో ఎక్కువ మంది ఉండడం వలన ఒకరోజు ఆనందంగా గడపాలని వనభోజనానికి ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో ఇరవై తొమ్మిది ముప్పై తారీఖున జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా అదే జరుపుకోవాలని ఈ బంజారా కమిటీ తరఫున అందరికీ కృతజ్ఞత చెప్పుకున్నాను.
ఐక్యత చాటాలి ట్రై సిటీలో ఉన్నటువంటి బంజారా అందరూ.
అందరూ పెద్ద ఎత్తున హాజరయ్యారు.
గోర్ బంజారా వనభోజన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కమిటీ సభ్యులందరూ మనం ఈ వనభోజనానికి వెళ్ళే ఆ ఏరియాని సందర్శించడం జరిగింది. దాంట్లో భాగంగా సుమారుగా ఒక మూడు నుంచి నాలుగు వందల మంది కుటుంబ సభ్యులు కుటుంబాలు అక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అధ్యక్షుల వారు చెప్పినట్టు గతంలో ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్తున్నారు. ఈసారి ఇంకా అదనంగా ఇంకో వంద కుటుంబాలు కూడా అదనంగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని విజయవంతం చేయాలని చెప్పి కమిటీ సభ్యులందరూ ఒక దగ్గర సమావేశమై దాని విజయవంతానికి కావాల్సినటువంటి కార్యక్రమాల్ని అన్నీ చర్చించడం జరిగింది.
సార్ ఆరు సార్ ఓకే ఓకే.
సో ఈ ఈ ట్రై సిటీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ ఎస్పెషల్లీ గోర్ బంజారాకు సంబంధించిన వాళ్ళు తమ యొక్క పిల్లల్ని కానీ లేకుంటే బంధుమిత్రులను తీసుకొని ఇరవై ఎనిమిదో తారీఖు అనుకుంటా అది ఫిక్స్ చేశారు. సండే రోజు, నెక్స్ట్ సండే, ఈ సండే కాకుండా నెక్స్ట్ సండే రోజు ఉంది కాబట్టి ఆ సండే రోజు అందరు కుటుంబ సభ్యులతో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ గోర్ బంజారా మధ్యలో ఉన్నటువంటి ఐకమత్యాన్ని చాటి చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే వనభోజనాల సంబంధించిన కార్యక్రమం ట్రైసిటీలో ఉన్నటువంటి బంజారా ముద్దుబిడ్డలు అందరూ ఏకమై ఐక్యత చాటాలని, అలాగే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అక్కడ ఉంది. ఇక్కడ కమిటీ సభ్యులందరూ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కావున ఇక్కడ ఉన్నటువంటి సిటీలో ఉన్నటువంటి బంజారా అందరూ రావాలని, ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, ఎలాంటి వర్క్ ఉన్నా ఏది ఉన్నా కూడా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అందరం కలిసి ఒక యూనిట్గా ఉండాలనే ఉద్దేశంతో నిర్ణయించడం జరిగింది. కాబట్టి మీరందరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా, రావాల్సిందిగా ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు పిలుపునిస్తున్నాను.
ने गौर समाज मैंने వరంగల్ పట్టణం రీజన్ సేనే భాయి బియాన్ సేనే రామ్ రామ్. వనభోజనమేనే అప్పుడు సే భళతాని ఇరవై ఎనిమిదో తారీఖు దావణు ఓర్ వాస కషన్ కదా గోరేమా ఏక యూనిటీ వాసే આપણે గోరే సాంప్రదాయము ప్రకారంగా తీజు ఉత్సవాలు సే రచ కాబట్టి కాయ కాయ આપણે కల్చర్ యాక్టివిటీస్ రచకు సేన్ సాంప్రదాయం కాపాడే వాసే అప్పుడు గ్వార్ భాయి బియా భ్యానే బేటీ సేన్ లేతాడి ఇరవై ఎనిమిదో తారీఖు అప్పుడు వనభోజనే ప్రతి సంవత్సరం ఏక ఆనవాయితీగా ఈ వరంగల్ జిల్లా మొత్తమే రాష్ట్రం దిక్సూచిగా છે, మొత్తం గౌరవైన దిక్సూచిగా છે, సే సాంప్రదాయాలనే దిక్సూచిగా છે, సంస్కృతి ఉద్యమాలనే దిక్సూచిగా છે. కాబట్టి బాయి బియా తమ సే ఇరవై ఎనిమిది తారీఖున అవునుకుని కేంద్రం సేనే విజ్ఞప్తి కరుతూ తమ నౌకరీ రతోయి బిజినెస్ రజకోణం వాళ్ళతో కాంచి ఇవే కామ్ కరజకోణం వాళ్ళతో కాంచి మొత్తం గ్వార్ లోకం సే ఏకమితాని అవునుకుని కేతాని కెరేచ సేవలాల్ కుంకోదు ఏక్ వాత్ ఏక్ వ్యార్ ఏక్ జాత్ హై కజు గ్వార్ కాయ సమస్య రతోయి పార్టీలైన అతీతంగా అప్పుడు సే ఏకం వేణుకొని కజకున్న ఉద్దేశం అయితే అప్పుడు సే యూనిట్ వేణు అప్పుడు సాంప్రదాయాన్ని కాపాడుకుని తమ సే విజ్ఞప్తి కరు సే అవునుకుని కింద రామ్ రామ్ కరు.